తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం, బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం, శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం, చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇదొక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల 2024లో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. ఏ ఏ అదృష్ట రాశి వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. శని వక్రగతి సంచారం 2024 6 రాసులకి జీవితంలో ఆకస్మిక మార్పు. కుంభరాశిలో సంచరిస్తున్న శనిగ్రహం జూలై నుండి నవంబర్ వరకు ఎవరి జీవితంలో ఏ ఏ మార్పులు ఉన్నాయో కూడా చూద్దాం. శని 2.5 సంవత్సరాల పాటు రాశిలో ఉండి సంవత్సరానికి ఒక్కసారి సంచరిస్తారు. సూర్యుడు 5వ ఇంటిని శనిని సంక్రమించినప్పుడు వక్రాన్ని పొంది 9వ ఇంటికి సూర్యుడు వచ్చినప్పుడు వక్రదోష నివృత్తి జరుగుతుంది. అంటే జూన్ 29న శని వక్రకాలం ప్రారంభమయ్యి నవంబర్ 15న ముగుస్తుంది. శని వక్ర సంచారం వలన ప్రభావితమైనటువంటి వారికి వక్రకాలంలో వ్యాపార సమస్యలు తగ్గుతాయి, ధన సమస్యలు తీరుతాయి, కష్టాల నుంచి బయటపడి వారికి ఉపశమనం కలుగుతుంది. సో now ఆ లబ్ధి పొందేవాళ్ళు ఎవరనేది చూద్దాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 4వ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమీ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క జూలై నెల మీకు 2024 శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, అష్టమ శని ఎలాగూ ఉంది. కర్కాటక రాశి శ్రేయస్సుగా ఉంటారు, అనుకూలంగా కూడా ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడి ఇబ్బంది ఉన్నా కూడా గురు భగవానుడు చాలా యోగిస్తున్నాడు. 8వ ఇంట్లో శని మరియు ఈ నెల మొదటి అర్ధ భాగంలో 12వ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండడం, కుజుడు తన యొక్క సొంత 10వ ఇంట్లో ఉండడం, బృహస్పతి గ్రహం 11వ ఇంట్లో ఉంటూ 5వ ఇంటిని చూడడం, శుక్రుడు ఈ నెల ప్రారంభంలో 12వ ఇంట్లో ఉంటాడు. జూలై 7న మీ జన్మరాశి అయినటువంటి ఇంటికి మారుతాడు. నెల ప్రారంభంలో శుక్రుడు మరియు సూర్యుడు కలిసి 12వ ఇంట్లో ఉండడం, ఇది కొంచెం శని తిరోగమన శని అని కూడా చెప్పచ్చు. మీకు వైరాగ్యాన్ని పెంచే ఒక సమయం అని కూడా చెప్పచ్చు. ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు, టీం లీడర్గా బృందాన్ని నడిపిస్తారు. మీ పనిని చూసి, స్ఫూర్తిని చూసి మీ కార్యాలయం అంతా ఆ ఆధిపత్యం మొత్తం మీకు అందించే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయాల్లో సహోద్యోగుల ప్రభావం పెరుగుతుంది. పనిలో సహకారం చాలా ఉంటుంది. పదోన్నతి ఉంటుంది. జీతాలు పెరగడము ప్రయోజనాలు ఉంటాయి. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అవ్వడం ఉంటుంది. విదేశాలకి వెళ్ళే అవకాశాలు కూడా ఉద్యోగరీతిగా ఉన్నాయి. ఇది ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం ఇద్దరిని ఉద్దేశించే చెప్పడం జరుగుతుందండి. వ్యాపారంలో మీరు ఆశించిన లాభాలు పొందుతారు. పాత మిగిలిన వస్తువులన్నీ కూడా త్వరగా అమ్ముడుపోతాయి. మంచి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తున్నాయి. మీకు శత్రువులుగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు తొలగిపోతాయి. కొత్త వ్యాపారాలు విజయవంతం అవుతాయి. ఎక్స్పాన్షన్ ఆఫ్ your business మీకు చాలా మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించవచ్చు. విదేశాల్లో కూడా ఫ్రాంచైజ్ మోడల్ కూడా చేయొచ్చు. మాసం చివరి భాగంలో కాస్త రుణభారం పెరిగే అవకాశాలు వ్యాపారస్తులకు ఉన్నాయి. బంధువులు, స్నేహితులతో ఎంతో సహకరిస్తారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మాసాంతంలో బంధువులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఓపిక పట్టండి. కోర్టు వ్యవహారాలు విజయమయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు రావచ్చు. ఎందుకంటే ఇది కొంచెం మాట పట్టింపు ఎక్కువ ఉన్నట్టుంది, సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి కూర్చొని మాట్లాడుకోండి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. అక్కడ మీ లిమిట్స్ దాటి ప్రవర్తించకండి. విందు వినోదాల్లో జాగ్రత్త. కొంతమందికి దేశం వెలువల పవిత్ర స్థలాలు, ఉద్యోగ దేవాలయాలకి దర్శనం చేసుకునే అవకాశాలు కుటుంబంతో సహా ఉంటుంది. ఉద్యోగం చేసే స్త్రీలు, వ్యాపారం చేసే స్త్రీలకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. స్నేహితుల సర్కిల్ పెరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థితి ఉన్న వారితో పరిచయాలు కూడా పెరుగుతుంది. చదువుపై పూర్తిగా దృష్టి పెట్టండి విద్యార్థులారా, మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ బాగా ఉంది అని కూడా చెప్పచ్చు. మాస ద్వితీయంలో జాగ్రత్త. వ్యవసాయదారులకి అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు. IT రంగం వారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. మీడియా రంగం వారికి కూడా ఇది చాలా బాగుంది. వివాహం కాని వారికి గెట్ రెడీ, కార్తీక మాసంలో మీకు వివాహ యోగం అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల మీ ఆరోగ్యాన్ని మాత్రం చక్కగా చూసుకోవాలండి. ఆరోగ్యమే మహాభాగ్యం. కోల్పోతే ఆ సంపద అనేది, ఆరోగ్యం అనేది ఒక సంపద. ఆ సంపదను కోల్పోకండి. మీకు ఈ నెల అనుకూలం కలిగించే రోజులు 2వ తారీఖున, 12వ తారీఖున చాలా కలిసి వస్తుంది. అదృష్టమైనటువంటి ఇదేమంటే మీ యొక్క చంద్రాష్టమం అని చెప్పచ్చు. ఈ చంద్రాష్టమం జూలై 23/7/2024 9:20 నుండి 25/7/2024 10:48 వరకు ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2.5 రోజులు మీ యొక్క అదృష్టం కలిగించే సంఖ్య 1 మరియు 9 అని చెప్పచ్చు. పూజించవలసినటువంటి దేవతలు అంటే దుర్గామాత, దుర్గా సప్తశతి, చండీ సప్తశతి పారాయణం చేయండి. మంగళవారాల్లో, శుక్రవారాల్లో అవకాశం ఉంటే చండీ హోమం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. దేవి ఖడ్గమాల స్తోత్రం కూడా పారాయణం చేయండి. మీకు అనుకూలం కలుగుతుంది. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి వారిని గౌరవించి జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా, కింది నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. తప్పకుండా మీకు ఇస్తాం. కాల్ చేయకండి, వాట్సాప్ చేయండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఈ కరుంగాళి మాలను కూడా ధరించండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. విజయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.